అందుకే వైఎస్ఆర్ ఈ స్టేషన్ ఓకే. అది ఒకటి చేస్తాను, మేము చూస్తున్నాం. ఇంకా ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో ఇప్పుడు మీరు చెప్పినట్టు యంగ్స్టర్స్ బైక్ రైడింగ్, ఈ అవుట్స్కట్స్లో ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయటం, యూత్ కొంతమంది వైలేషన్ చేయటం, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి.
ఈ గంజాయి మొత్తం.
వాటి మీద కూడా దృష్టి పెడతాం ఖచ్చితంగా. దానికి మ్యాన్ పవర్ చూసుకుని యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవాలి. కన్సర్న్ ఆఫీసర్స్ ఆల్రెడీ అందరూ వెల్ వర్స్డ్, బాగా తెలిసిన వాళ్ళు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు. మీ మేడం చాలా active and young and dynamic officer. So will take care whatever requirements needed for this sub division, will take care, definitely will look after.
అంటే జనరల్ విజిటా ఏమన్నా?
Crime ఏంటి అసలు, ఎలాంటి క్రైమ్ ఇక్కడ రిపోర్ట్ అవుతుంది, ఎలాంటి నేరాలు ఇక్కడ ఉన్నాయి, వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదంతా నేను స్టడీ చేద్దాం అనుకుంటున్నా. దాంతోపాటు మ్యాన్ పవర్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, best optimistic utilization of man power and understanding the crime pattern and trend of crime in this sub division, especially in this town. So దానిపైన మనం వర్కౌట్ చేసి ముందుకెళ్దాం. క్రైమ్ ఏంటి అసలు, ఎలాంటి క్రైమ్ ఇక్కడ రిపోర్ట్ అవుతుంది, ఎలాంటి నేరాలు ఇక్కడ ఉన్నాయి, వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదంతా నేను స్టడీ చేద్దాం అనుకుంటున్నా.
విజిటా ఏమన్నా?
దాంతోపాటు మ్యాన్ పవర్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, best optimistic utilization of man power and understanding the crime pattern and trend of crime in this sub division, especially in this town. So ఇప్పుడు ఇవాళ కదిరి, రేపు హిందూపూర్ వెళ్తాం. ఆ తర్వాత ఒక్కొక్కటి ఎలా ఉందో ఏంటో చూసి మళ్ళీ అందరు ఆఫీసర్లతో క్రైమ్ మీటింగ్ ఉంటుంది, అది పెడతాం. ఇంకా రకరకాల మీటింగ్స్, రివ్యూస్ పెట్టుకున్నప్పుడు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం.